ఇప్పుడు ఒక కోర్సు చదవాలంటే ఎంత కష్టం ఉంటుంది, ఏం కథ. మళ్ళీ తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్ కోర్సు చేయాలంటే పంచర్ అయిన బండెక్కి ప్రయాణం చేసినంత కష్టం అవుతుంటుంది. ఈ సబ్జెక్టు బుక్కులు ఏంది మామ, ఆ రుబ్బు రోలంతా దొడ్డుగున్నాయని ఆ బుక్కులను ఇట్లా చూడంగానే బుగులవుతుంటుంది. గ్రూప్ డిస్కషన్ అంటే గుండెల్లా బండి ఎత్తేసినట్టే అవుతుంటుంది. ఇక చాలా మందికి నీకేం అర్థమైంది బ్రో అంటే బోర్డు మీద రాసి చెప్పమంటే కాలు చేతులు గజగజ వణుకుతుంటాయి. ఇక అవన్నిటికీ భయపడితే కోర్సు చదువుడు అవుతుందా? కాదు కదా. కానీ మన సీఎం సార్ యాభై ఆరేండ్ల వయసులో అమెరికాలో ఉన్న హార్వర్డ్ పోయి ఐదు రోజులల్లా ఉత్తమ లీడర్ అవడం ఎట్లా అనే కోర్సు చదివి పట్టా అందుకొని తెలంగాణ జనం ప్రౌడ్ ఫీల్ అయ్యేటట్టు చేసిండు తెలుసా. నాయకుడు అంటే నిత్య విద్యార్థులు ఎక్కువ ఉండాలి అన్నదాన్ని నిజం చేసి చూపించిండు కదా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు. ఉత్తమ లీడర్ అవుడు ఎట్లా అన్న కోర్సును ఐదంటే ఐదే రోజులలో చదివి రైలు పట్టాలంతా గట్టిగుండే హార్వర్డ్ యూనివర్సిటీలో పట్టా సాధించిండు సారు. సార్ తోటి ఇంకో అరవై రెండు మంది కూడా ఈ కోర్సు చేసిరుగా, వాళ్ళందరూ కూడా పట్టాలు చేతిలో పెట్టి పంపించిరు హార్వర్డ్ సార్లు. Revanth Reddy sir Telangana rising number one చేస్తేందుకు తిన్నకూడు పేన పట్టకుండా ఎట్లా కష్టపడుతున్నాడో, ఇక ఐదు రోజులు కూడా అమెరికాలో ఉండి షార్ట్ టర్మ్ కోర్సు చేస్తేందుకు కూడా గంతే కష్టపడ్డాడు. గడ్డగట్టే చలిలో పొద్దుగాల ఏడింటికే క్లాసులు సురువు అయితే మళ్ళా మాపటించి ఆరింటి దాకా అన్ని పీరియడ్ల క్లాసులు వరుస పెట్టినుకొచ్చిండు. ఒక్కరోజు కూడా డుమ్మా కొట్టకుండా బోర్డు మీద చెప్పిన పాఠాలన్నీ కాపీలు ఎక్కించుకున్నాడు. హోంవర్కులు ఇస్తే హోటల్ రూమ్ లో పోయి రాసుకున్నాడు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టు, ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టు, పెద్ద పెద్ద నీళ్ల ప్రాజెక్టులు కట్టించే సారు కోర్సుల ప్రొఫెసర్లు ఇచ్చిన చిన్న చిన్న ప్రాజెక్టులను కూడా యాష్ట పడకుండా చేసుకోవచ్చిండు ఇక వేరేటోళ్ళతోటి చేయించకుండా. సార్ల తాన మంచి స్టూడెంట్ గా ఇక గుడ్డు మార్కులు వేయించుకున్నాడు. ఇక సర్టిఫికేట్ పట్టాలు చేతిలో పెట్టినాక గ్రూప్ ఫోటో దిగితే నేను నాలుగున్నర కోట్ల మందికి సీఎంను నేను నిలబడాలా అని అనుకోకుండా వెనక లైన్లో నిలబడే తోటి దోస్తులతోటి ఫోటో దిగిండి ఇట్లా. ఇక కెనడీ బడి కోర్సుల పరిచయమైన బయటి దేశాల కొత్త దోస్తులతోటి కూడా మస్తుగా ఫోటోలు తీసుకున్నాడు. అప్పుడే కోర్సు అయిపోయిందా, ఇంకొన్ని వద్దులుంటే మంచిగుండు, ఈ కోర్సులో ఎంతో నేర్చుకున్నాం, ఈ స్టూడెంట్ లైఫ్ మళ్ళా రాదు మనకు అన్నట్టే అందరిగా మాట్లాడుకొని అందరికి వీడ్కోలు చెప్పి సారు హైదరాబాద్ బయలుదేరిండిగా.